సుజుకి కంపెనీ తాజాగా విడుదల చేసిన ద్విచక్ర వాహన వివరాలు, ఇంకా దుగ్గిరాల పసుపు ధరవరలను నేటి మార్కెట్ ఫీచర్లో తెలుసుకుందామా? దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డులో సోమవారం 220 బస్తాలు పసుపు అమ్మకాలు జరిగాయి. కాయ కనిష్ట ధర 8,000 నుంచి గరిష్ట ధర 10,072 రూపాయల వరకు పలుకగా, సరుకు కనిష్ట ధర 2,000 నుంచి గరిష్ట ధర 11,400 రూపాయల వరకు పలికాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడారు.
నా పేరు వడ్లమూడి శ్రీనివాసరావు అండి. మాది మునగోడు అండి. మాది అమరావతి మండలం. 3 ఎకరాలు మేము తెచ్చిన పసుపు 300 బస్తాలు తీసుకొచ్చామండి. రేటు మొన్న పోయిన సోమవారం 11, 6, 11 5 కొన్నారండి. ఈరోజు 11 కూడా అడగలేదండి. అదే పై ఆన్లైన్ మార్కెట్ తగ్గిందని వారం ఎన్ని రోజులు సరుకు ఆగలేదు. పోసినాక 2-3 రోజులు సరుకు అయిపోద్ది. అలాంటిది వారం రోజులు ఇవాళ మళ్ళీ సోమవారం వచ్చినా కూడా కొనలే, ఎవరు కొనలే. కాబట్టి వాళ్ళకి 9 రోజులండి. ఫస్ట్ ఒక రోజే అమ్మాము, 100 బస్తాలు అమ్మాము కదా, 200 బస్తాలు అంతే అయిపోయింది. మామూలుగా ఏదైనా పెట్టుబడి వచ్చి 1.5 లక్షలు అవుతుందండి. ఈ రేటు ఉంటే పర్లే, ఈ రేటు ఉంటే పర్లే, కొంచెం కొంచెం పర్లే. అంతకుముందు 5,000 4,000 రేటేగా అంతకుముందు అమ్మింది. ఈ రేటు 10,000 తక్కువ ఉంటే పర్లేదండి. ఇంకా తగ్గితే ఇప్పుడు మిర్చిలా తగ్గిపోతే ఇది కూడా కొల్లవుతారండి రైతు.
జగన్నాథం మూల్పూరు. నేను పసుపు తెచ్చా. రేటా 10,000 కాసి ఉంది, 200 అటు కానీ ఇటు కానీ అంతే. ఆయన ఎవరు అడగల, కొనల. మార్కెట్ అది ఎక్స్పోర్ట్ లేదు, మార్కెట్ మందం వచ్చింది అని కొనల. నేను 42 సంవత్సరాలు చేస్తున్నా, నాకు 69 సంవత్సరాల వయసు. అప్పుడు 800 600 పుట్టు లెక్క, అప్పుడు 3 బస్తాల లెక్క, 225 కేజీలు వచ్చి ఒక పుట్టి అనేవాళ్ళం అప్పుడు లెక్క. అప్పుడంటే ఖర్చు ఉండేది కాదు పెద్దగా. ఇవాళ ఖర్చు 1.5 లక్షలు దాటిపోద్ది ఎకరానికి. ఇవాళ కూడా నేను 3 ఎకరాల పసుపు వేసా, ఉంది నా భూమిలో, వచ్చేసింది ఋతువు. 10,000 తక్కువ ఉంటే కుడి ఎడంగా గిట్టుబాటు అవుద్ది రైతుకి. ఖర్చులు వస్తాయి, దండగ పడ్డావు, మెయిన్ పాయింట్ అది. అది ఆయన అసలు మార్కెట్ మందమని పోయిన కూడా బయలు. అదిగో పాత ఉంటే దాన్ని బాగు చేపిస్తున్నా, అది నిరుడు సరుకులే పాత, అదిగో పెద్ద గుట్ట నాది, అది పొయ్యిలే మందమని. నేను వచ్చేవాడికి మందం మందం అంటున్నారు. ఆ స్వామి 400 పోసాడు, 3 రోజులు 10 రోజుల నుంచి ఉంటున్నాడు ఆ స్వామి. అది.
మాది పెదకూరపాడు మండలం బుచ్చిపాలెం. పసుపు యార్డుకి వేసుకొచ్చాము. పోయింది మేము పసుపు తీసుకొచ్చి రాసులు పోసి మార్కెట్ రోజు రోజుకి వీక్ అవుతుందని వ్యాపారస్తులు ఎవరు పసుపు కొంటానికి ముందుకు రావటం లేదు. గత 5-6 నెలల నుంచి పసుపు మార్కెట్ పతనం అవుతూ వస్తూ ఉంది. 15,000 రేటు నుంచి ఈరోజు 11,000 రేటుకి లోపుకి వచ్చేసింది.
ఈ ధరల పతనాన్ని గురించి గవర్నమెంట్ వాళ్ళు ఏ విధమైన చర్య తీసుకోలేదు ఇంతవరకు. దయచేసి గవర్నమెంట్ వాళ్ళు చర్య తీసుకొని ఈ ధరల పతనం కాకుండా వ్యాపారస్తులకు ఎగుమతి ఆర్డర్లు ఇచ్చే విధంగా గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని రైతుల పక్షాన కోరుకుంటున్నాం. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. వ్యాపారస్తులు కానీ రైతులు కానీ చాలా నష్టపోతున్నారు. దీనివల్ల గవర్నమెంట్ గట్టిగా దృష్టి పెట్టాలని పదే పదే కోరుకుంటున్నాం. 6 నెలల క్రితం నుంచి 15,000 నుంచి 11,000కు పడిపోయింది కదా, మరి ఉన్న మార్కెట్ తగ్గడానికి గల కారణాలు ఏందనేది గవర్నమెంట్ అన్వేషించాలి కదా. ఎగుమతి ఆర్డర్లు అనేది సక్రమంగా నడిచినట్లయితే ఆ రేటు ఉంటే రైతుకి లాభకరంగా ఉంటుంది. అదిగాక ఈ సంవత్సరం వరదల వల్ల చాలా పంట నష్టపోయి ఉన్నారు. పండిన కాస్త కోస్త పంటకైనా మరి రేటు వస్తేనే కదా రైతు నిలబడగలిగేది. అందువల్ల గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
mangalagiri ఆటో నగర్లోని శ్రీలక్ష్మి ఆటోమొబైల్ సుజుకి షోరూంలో కొత్తగా యాక్సిస్ స్కూటర్ను ఆవిష్కరించారు. ముఖ్య అతిథిగా Bank of Baroda regional head Guntur division SK Kiran Reddy వాహనాన్ని ప్రారంభించి సేల్స్ను ప్రారంభించారు. సేల్స్ మేనేజర్ డి అశోక్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సుజుకి షోరూం ప్రొపరేటర్ కడివెండి నాగేశ్వరరావు బండి వివరాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. మరి mangalagiri పట్టణంలో శ్రీ లక్ష్మీ ఆటోమొబైల్స్ అందరికీ సుపరిచితమైన సంస్థ. మరి 2008 నుంచి కస్టమర్లందరికీ అత్యంత విలువైన సర్వీసులు అందిస్తూ మరి సుజుకి మోటార్ సైకిల్ సేల్స్లో భారతదేశంలోనే అత్యంత పేరుగాంచిన సంస్థ. మరి వారి తరపున ఈరోజు సుజుకి యాక్సెస్ 2025 ఆధునీకరించిన మోడలు, చక్కటి మైలేజ్ పెంచారు, చక్కటి కలర్ కాంబినేషన్స్తో లేటెస్ట్ టెక్నాలజీతో రిలీజ్ చేసిన స్కూటర్ని ఈరోజు మరి నా చేతుల మీదుగా రిలీజ్ చేయడానికి నేను కూడా చాలా సంతోషిస్తున్నాను. మా బ్యాంక్ ఆఫ్ బరోడా కస్టమర్గా వారి తరపున మా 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 బ్యాంక్ ఆఫ్ బరోడా తరపున, సిబ్బంది తరపున మరి శ్రీ నాగేశ్వరరావు గారికి, అలాగే వారి తండ్రి గారు వెంకటేశ్వరరావు గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి సేల్స్ విషయంలో కూడా అత్యంత ప్రగతి సాధించి మంచి mangalagiri పట్టణానికి మరి వారి సంస్థకి మంచి పేరు తీసుకురావాలని ఆశిస్తూ, మరి అవకాశం ఇచ్చిన ఆ నాగేశ్వరరావు గారికి, మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచిన నాగేశ్వరరావు గారికి చాలా కంగ్రాచులేషన్స్ అండి. జస్ట్ సార్ 2008 నుంచి ఈ షోరూమ్ రన్ చేస్తున్నారు శ్రీలక్ష్మి ఆటోమొబైల్స్. అండ్ సార్ మా మొదటి కస్టమర్. సో సార్ మా మొదటి కస్టమర్ కావడంతో ఖచ్చితంగా సార్ ఫస్ట్ ఇన్విటేషన్ మాకే ఇచ్చారు. దానికి చాలా కంగ్రాచులేషన్ సార్. అండ్ ఈ సుజుకి యాక్సెస్ మోడల్ ఏదైతే ఉందో 2025 మోడల్, సో కొత్త కలర్స్తో, కొత్త స్టైల్స్తో, at the same time mileage, main issue mileage, mileage भी है, పికప్ भी है. పికప్ కూడా దీనికి చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. సో ఈ సేల్స్తో సార్కి ఇంకా ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మెన్స్ అయ్యి ఆల్రెడీ ఆల్ ఓవర్ ఇండియాలో సబ్ డీలర్గా ఉండి ఫస్ట్ యాక్సెసరీ సర్వీసెస్ ఏసీసీ, first ఏసీసీగా ఉండి సర్వీసెస్ చేయగలిగిన ఫస్ట్ షోరూమ్ మన సార్దే. సో ఇంకా సార్కి ఇలాంటివి ఇంకా చాలా జరగాలని మేము కోరుకుంటూ.
సుజుకి శ్రీలక్ష్మి సుజుకి వారి నూతన యాక్సెస్ ఆవిష్కరణ శుభాకాంక్షలు అండి. ఈ సుజుకి యాక్సెస్ 125 ఇంత ముందు ఉన్న మోడల్ కంటే కూడా సేమ్ 125 సీసీతో అధిక మైలేజ్, అధిక పికప్తో అండ్ క్రోమ్ హెడ్లైట్ స్క్వేర్ ఇచ్చాయండి. నెక్స్ట్ అన్ని స్లిమ్ చేసి వెహికల్ని పర్ఫార్మెన్స్ పెంచాడు అండ్ మైలేజ్ పెంచాడు. అండ్ స్లిమ్ చేయడం వల్ల ఏంటంటే కుర్రగారికి బాగా ఆకర్షిస్తుంది. అండ్ దీంట్లో కూడా మూడు వేరియంట్స్ ఉన్నాయండి: drum, disc brake, Bluetooth. And price వచ్చేసరికి 1,82,000 డ్రమ్ వర్షన్తో స్టార్ట్ అవుతుంది. 1 లక్షతో 1 లక్ష ఆన్ రోడ్, 1,14,000 వరకు ఆన్ రోడ్ ఉంటుందండి. ధన్యవాదాలు.